సినిమాల్లో భోగం వేషాలు వేసుకునే కంగనా రాహుల్ గాంధీని విమర్శించడమా అని దానం నాగేందర్ హీరోయిన్ కంగనపై విరుచుకుపడ్డారు. ఈ భోగం వేషాలంటే ఏమిటో కానీ బీజేపీ నేతలకు చాలా కోపం తెప్పించింది. బీజేపీ మహిళా నాయకులు విరుచుకుపడ్డారు. వారికి తోడుగా కేటీఆర్ కూడా వచ్చారు. లాస్ట్ బట్ not least అన్నట్లుగా స్పందించిన కేటీఆర్ కంగనా రాజకీయ అభిప్రాయాలతో తనకు పనిలేదు, కానీ మహిళా నేతలపై అలాంటి వ్యాఖ్యలను సమర్థించబోనన్నారు. గతంలో అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ సోనియా గాంధీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు తెలంగాణలోని సొంత పార్టీ సభ్యులు రేవంత్ రెడ్డి స్పందించకముందే కేసీఆర్ స్పందించారని, సోనియాను అవమానించేలా హిమంత బిశ్వశర్మ చేసిన వ్యాఖ్యలను రేవంత్ కంటే ముందే కేసీఆర్ ఖండించారని గుర్తు చేశారు. కేటీఆర్కు దానంపై చాలా కోపం ఉంది. అందుకే బీజేపీ నేతల్ని సమర్థిస్తున్నా అనే భావం వస్తుందని తెలిసినా సరే అయినా ఖండించేశారు. ఇప్పుడున్న వేడిలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు అంటే దానంపై అందరూ ఫైర్ అవుతారని కేటీఆర్ అనుకుని ఉండవచ్చు. కానీ బీఆర్ఎస్ మహిళా నేతలతో దానంను విమర్శింపజేస్తే సరిపోయేది, కానీ ఆయనే నేరుగా రంగంలోకి దిగారు. నిజానికి కంగనా ఏమైనా సాఫ్ట్ భాష మాట్లాడుతుందా అంటే అదేమీ లేదు. తోటి నటి ఉర్మిళను సాఫ్ట్ పోర్న్ యాక్ట్రెస్ అని తిట్టిపోసిన రికార్డ్ ఆమె సొంతం. రాహుల్ గాంధీని ఇంకా అనుచితంగా మాట్లాడారు. రాజకీయాల్లో భాష రోజురోజుకు దిగజారిపోతుంది. రాహుల్ గాంధీపై అత్యంత దారుణమైన భాషను బీజేపీ నేతలు వాడుతున్నారు. వారు అన్నారని ఇతర పార్టీల నేతలు అలాగే స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అలాంటి సౌండ్ పొల్యూషన్ లేదు, కానీ గతంలో అయితే చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడు ఇతర చోట్ల ఆ పరిస్థితి కనిపిస్తోంది.